మనము దేవుని వాక్యాన్ని చూస్తే అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో కొంతమంది ఒక వ్యక్తిని మోసుకొని తీసుకొని వస్తున్నారు. అక్కడ అతన్ని కూర్చోబెడతారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు మోసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఎందుకని అక్కడికి తీసుకొస్తున్నారు మీరు చూస్తారా? ఎందుకు అక్కడికి తీసుకొస్తున్నారంటే, ఒకవేళ వాళ్ళు ఎక్కడైనా వైన్ షాప్ దగ్గర పోయి ఒకవేళ అక్కడ వదిలేరనుకోండి, ఒకవేళ సినిమా హాల్ దగ్గర ఒకవేళ అతన్ని వదిలేరనుకోండి, అది సజావుగానే మీకు అనిపిస్తుందా? ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఇతన్ని ఎక్కడైనా తీసుకుపోయి వాళ్ళు ఎక్కడన్నా వదలొచ్చు కదా, దేవాలయం దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళి వదలాలి చెప్పాలి మీరు? దేవాలయం దగ్గర ఎందుకు తీసుకుపోయి వదిలిపెట్టి సినిమా హాల్ దగ్గర పెట్టొచ్చు కదా. సినిమా హాల్ దగ్గర ఒకవేళ ఎంతమంది వస్తారు కదా, మందిరానికి వచ్చేటోళ్ళ కంటే సినిమా హాల్కు పోయేటోళ్ళు వాళ్ళు ఎక్కువ మంది కదా. దేవాలయం దగ్గర ఎందుకు తీసుకొచ్చి కూర్చోపెట్టాలి? ఆడాడ లోకంలో కూర్చోపెట్టచ్చు కదా, ఎందుకని? దేవాలయం దగ్గరికి వచ్చే వాళ్ళు దయ పొందిన వాళ్ళు వస్తారు. ఎక్కడ ఉంటే అనుగ్రహ ప్రాప్తుడుగా ఉంటాడో అడిగి తెలుసు కాబట్టి ఆ అనుగ్రహం కోసము అనుగ్రహం చూపే వాళ్ళ మధ్యకి వస్తున్నాడు, అంతేనా? అట్లయితే అనుగ్రహం ఎక్కడ దొరకాలా? మన దగ్గరే దొరకాలా, అంతేనా? దేవుని పిల్లల దగ్గరే అటు బతికిపోతున్నాడని చెప్పచ్చు, అవునా? దేవుని స్తోత్రం కలుగును గాక. లోకంలో మనకి బతుకులేదని మనకు అర్థమైపోతుందా? అవునా? అట్లయితే దేవుని యొక్క సంఘం దగ్గరే బతుకుంది. హల్లెలూయా. అందుకే కాళ్ళు లేనటువంటి వాడు నలుగురు చేత మోయించుకొని నమ్మకంగా వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఎందుకంటే దేవుని పిల్లలైతేనే కరెక్ట్ అని చెప్పి దేవుని పిల్లల దగ్గర కూర్చోవాలనుకున్నాడు కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం గమనిస్తే అక్కడ ఇంకొక సవాల్ అన్నమాట. ఇప్పుడు మనం అనుకున్న దానికి ధీటైన ఒక సవాల్ ఏంటంటే, పేతురు యోహాన్లు అక్కడికి వస్తున్నారు. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ చూస్తే అందరినీ చూసినట్లనే వీళ్ళని కూడా చూసినాడు. వాళ్ళ దగ్గర ఏమన్నా దొరుకుతుందని అటు చూడడం మొదలుపెట్టాడు. ఆ రోజు వాళ్ళ ముఖం చూశాడు కాబట్టి వాడు ధన్యుడైపోయినాడు. వాళ్ళ ముఖం చూసినప్పుడు వాళ్ళు వెండి బంగారాల వంటి క్షయ వస్తువులు మా దగ్గర లేవు, కానీ మాకు కలిగింది ఒకటి ఉంది, అదే నీకు ఇచ్చుచున్నాను.
అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలములను బలం పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
ఒక్క ఆయనని అడిగారు, అయ్యా పని మనిషికే దాసుడు అయిపోయినావు కదా, పని మనిషితోనే వ్యభిచారం చేసుకుంటా పని మనిషి చెప్పిందంతా చేసేసావు కదా, ఎంత పనికి మళ్ళా జీవితం జీవించినావు, ఎట్లయ్యా మారావు? ఈరోజు నిన్ను అందరూ సెయింట్ అగస్టిన్ అంటున్నారే, పరిశుద్ధుడైనటువంటి అగస్టిన్ అని అంటున్నారే, ఎట్లయ్యా ఇది జరిగింది అని అడిగితే ఆయన ఏమని చెప్తాడు తెలుసా? మా అమ్మ ఆమె కన్నీటి ప్రార్థనలో నన్ను దేవునిలోనికి కొట్టుకొచ్చే విధంగా తనకు కలిగిందే నాకు ఇచ్చింది. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇన్ని రోజులు ఇతని జీవితంలో ఒకవేళ ఎవరు ఎలాంటిది పొందుకొని ఇచ్చారో తెలుసు, కానీ ఈ రోజు ఇతను పొందుతున్నది చూస్తే, ఇతను పొందుకుని చూస్తే వాళ్ళు ఎలాంటిది దేవుని దగ్గర పొందారు అనేది అర్థమవుతుంది. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఖ్యాకాండం 8వ అధ్యాయం 18వ వచనం చూస్తే,
ఇశ్రాయేలులో సమకూడి అయిన ప్రతివానికి మారుగా లేవీయులను తీసుకొని ఉన్నాను.
ప్రతివానికి మారుగా ఇజ్రాయెల్ ఎవరు? నా జ్యేష్ఠ కుమారుడు. వాళ్ళకి మారుగా నన్ను సేవించే వాళ్ళని నేను తీసుకున్నాను. వాళ్ళకు మారుగా నన్ను సేవించే వాళ్ళను నేను తీసుకున్నాను. మనకు మారుగా దేవుడు ఎవరిని తీసుకున్నాడు? యేసయ్యని తీసుకున్నాడు కదా. దేవుని స్తోత్రం కలుగుగాక. యేసయ్య ద్వారా మనల్ని అంగీకరించినాడు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ మారుగా లేవీలు ఎందుకు తీసుకున్నాడు? సేవించే వాళ్ళని తీసుకుంటే ఇశ్రాయేలుని అంగీకరించడం కోసం తీసుకున్నాడు.
ఇప్పుడు ఇతని జీవితంలో ఆడ వరకు వస్తాడు కానీ లోనికి రాలేడు. అయితే ఇతన్ని దేవుడు లోనికి తీసుకోవాలనుకున్నాడు. లోనికి తీసుకోవాలనుకున్నప్పుడు సేవించే వాళ్ళని దేవుడు అతనికి మారుగా తీసుకున్నాడు. Praise the Lord. అట్లయితే ప్రియులారా, వాళ్ళకు కలిగింది ఇతనికి ఎలా ఇయ్యగలిగాడంటే, వానికి మారుగా దేవుడి చేత తీసుకునబడిన లేవీయులు కాబట్టి దేవుని స్తోత్రం కలుగును గాక. వాని జీవితంలో వీళ్ళు కార్యాలు ప్రవేశపెట్టగలుగుతారు.
Hallelujah.
Praise the Lord. దేవుని స్తోత్రం కలుగును గాక.
Hallelujah. Amen.
అంటే వీళ్ళు ఎవరు? సేవించే వాళ్ళు. సేవించే వాళ్ళు అంటే ఎవరు? సేవించే వాళ్ళు అంటే ఎవరు? ప్రార్థించే వాళ్ళు. సేవించే వాళ్ళు ఎవరంటే ఎవరు? అర్పించుకునే వాళ్ళు. సేవించే వాళ్ళు ఎవరు? సమర్పించుకునే వాళ్ళు. సేవించే వాళ్ళు ఎవరు? పాటల ద్వారా దేవుణ్ణి స్తుతియాగం చేసేటువంటి వాళ్ళు. సేవించే వాళ్ళు ఎవరంటే ఎవరు? మందిరాలకు వెళ్ళేటువంటి వాళ్ళు. సేవించే వాళ్ళు అంటే ఎవరు? దేవుని వాక్యం నేర్చుకునేటువంటి వాళ్ళు. సేవించే వాళ్ళు అంటే ఎవరు? వాక్యంతో సఫలత చెందే ధనులయ్యేటువంటి వాళ్ళు. సేవించే వాళ్ళంటే వీళ్ళు సేవించే వాళ్ళు ఎందుకు దేవుని చేత తీసుకొనబడ్డారంటే కారణం ఏంటంటే, నీ ద్వారా ఎక్కడో ఉన్న వాణ్ణి లోనికి తీసుకురావడం. ఎందుకు బాప్తిసం తీసుకున్నావు తెలుసా? అర్థమైందా? అర్థమైందా? నీవు వేరు వారికి మారుగా తీసుకొని పడ్డావు.
Hallelujah.
వేరు వారికి మారుగా యేసుక్రీస్తులాగా తీసుకొని పడ్డావు. నువ్వు యేసు స్థానంలో ఉన్నావు, యేసు వరుసలో ఉన్నావు. నీవు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నావా? నువ్వు ప్రార్థనా జీవితం కలిగి ఉంటే నీవు రక్షించబడి అనేకులకు మారుగా తీసుకొని పడ్డావు.
Hallelujah.
నీవు సమర్పించుకున్నావా? నువ్వు సమర్పించుకున్నట్లయితే రక్షించబడే అనేకులు, దీనులైన అనేకులు దేవుని మహోపకారాలు పొందడం కొరకు వారికి మారుగా తీసుకొనబడి ఉన్నావు.
Hallelujah.
Yes yes yes. Augustine అనేటువంటి ఒక పాపిని పని మనిషితో పాపం చేసుకుంటూ పని మనిషికి పని మనిషి అయిపోయినటువంటి ఒక పాపిని దేవుడు అంగీకరించాలని ఇష్టపడి తల్లిని మారుగా తీసుకున్నాడు. ఓ దేవుని స్తోత్రం కలుగుగాక. దేవుడు అగస్టిన్తో మాట్లాడాలనుకున్నాడు, కానీ అగస్టిన్ ఆ మాట వినలేడు. అగస్టిన్ ఆ ప్రేమని లెక్క చేయడు. దేవుడు అగస్టిన్ విషయంలో ఏమేమో ప్రవేశపెట్టాలనుకున్నాడు, కానీ అగస్టిన్ ఏమీ పొందుకోలేడు. ఆ ప్రాంతంలో ఆ మృతి ఆయనకు స్తుతి చెల్లించలేనటువంటి పరిస్థితి. అయితే ఏం జరిగింది? దేవుడు అగస్టిన్ కి మారుగా తల్లిని తీసుకున్నాడు. Praise the Lord. దేవుని స్తోత్రం కలుగుగాక. తల్లిని తీసుకున్నాడు. అయితే తల్లి నుండి కార్యాలు అగస్టిన్ వరకు వెళుతున్నాయి. అతను చెప్పిన మాట ఏంటో తెలుసా? నా తల్లి కన్నీటి ప్రవాహములో నా దేవుని దగ్గరికి నేను కొట్టుకొని వచ్చున్నాను.
తెలుసు, ఈరోజు ఎవరు లేవీయులు? ఎవరు లేవీయులు అంటే కరెక్ట్గా చెప్పాలా, నేను ఇదిగో అనేక నశించిపోయే అవిటి జీవితాల్లో వెలుగును తీసుకురావాల్సినటువంటి వాడిని. దేవుడు నాతో మాట్లాడినాడు, దేవుడు నన్ను తీసుకున్నాడు. కానీ మనం దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. సంఖ్యాకాండం 8వ అధ్యాయం 18వ వచనంలో, ఇశ్రాయేల్లో తొలిచూలి అయిన ప్రతివానికి మారుగా లేవిని తీసుకున్నాను, మరియు
ప్రత్యక్షపు గుడారములో ఇశ్రాయేలు నిమిత్తము సేవ చేయుటకును, ఇశ్రాయేలు నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును, ఇశ్రాయేలులో లేవీయులను అహరోనుకును అతని కుమారులకును ఇచ్చి అప్పగించి ఉన్నాను.
సేవ చేయుటకును, Praise the Lord. ఇశ్రాయేలు నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును. యెషయా గ్రంథం మనం 6వ అధ్యాయం మనం చూసినట్లయితే, యెషయా గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం చూద్దాం.
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయెను,
నీ పాపమునకు ప్రాయశ్చిత్తం ఆయను, నీ దోషము తొలగిపోయెను అనెను.
నీ దోషము తొలగిపోయెను అనెను. తొలగిపోయెను అని.
సెరాపులలో ఒకడు తను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును అని చెప్పండి.
కారుతో
కారుతో తీసిన నిప్పును అని అంటే, ఈ బలిపీఠం ఏంటిదంటే, ఈ బలిపీఠం దేవాలయం బయట ఉన్న బలిపీఠం కాదు, దేవాలయం లోపల ఉన్న బలిపీఠం.
నిప్పును.
యేసుక్రీస్తు ఏ మందిరంలో అయితే ఆరాధిస్తామని చెప్పినాడు ఆ మందిరమే ఇది. ఈ మందిరం ఏంటిదంటే, ఈ భవనం ఏంటిదంటే, ఇది పరలోకంలో ఉన్నటువంటి మందిరం. ఈ పరలోకంలో ఉన్నటువంటి ఈ మందిరంలో ఈ బలిపీఠం ఇది బయట ఉన్నటువంటిది కాదు, ఇది లోపల ఉన్నటువంటిది. ఈ సువర్ణ బలిపీఠం మీద ఉన్నటువంటి ఆ కారు, ఆ నిప్పు అనేది యెషయా యొక్క అపవిత్రమైన పెదవులకు, ఆ నాలుకకు తగిలినప్పుడు అది ఏం చేసిందంట? ప్రాయశ్చిత్తం చేసిందంట. సామాన్యంగా ప్రియులారా, ఈ సువర్ణ బలిపీఠం ఉన్నది ఎందుకంటే ధూపం వేయడానికి ఉంది. ఇదిగో ఇది దేవుని మందసము. ఈ మందసం మీద రెండు కెరూబులు, ఆ పక్క ఈ పక్క దేవదూతల్లాగా కెరూబులు, ఆ రెక్కలు చాచుకున్నటువంటిది. ఈ కెరూబులు ఉన్నటువంటిది ఇది కరుణాపీఠం, అంటే దేవుని యొక్క కనికరాన్ని, కరుణను తెచ్చేది. ఈ కరుణాపీఠం ఎదుట ఒక తెర, ఎందుకంటే మనిషి చావకున్నట్లుగా హద్దులు మీరి ఇష్టానుసారంగా దేవుని సేవించి.
దేవుని ఉగ్రతకు బలైపోకున్నట్లుగా ఒక తెర. ఈ తెర ముందు ఈ ధూపవేదిక. ఈ ధూపవేదిక చూడండి పిల్లరా, ఈ ధూపవేదిక ఎంత గొప్పదంటే, యెషయా అపవిత్రమైన జనుల్లో ఉన్నాడు, అపవిత్రమైనటువంటి పెదవులు కలిగినటువంటి వాడిగా ఉన్నాడు, అయోగ్యుడిగా ఉన్నాడు. యోగ్యత అనేది ఎలా వస్తుంది అతనికి అంటే, ఈ సువర్ణ బలిపీఠం మీద ఉన్న నిప్పు తగిలితే వచ్చిందంట. ఈ సువర్ణ బలిపీఠం మీద ఉన్న నిప్పు తగిలితే వచ్చిందంట. అంటే ఆ సువర్ణ బలిపీఠం మీద ఉన్న నిప్పుకు ఏం తగిలింది అని అంటే ధూపద్రవ్యం తగిలింది. దేవుని స్తోత్రం కలుగునాక. ధూపద్రవ్యం తగిలింది. ఈ ధూపద్రవ్యం అనేది ధూపానికి కారణమవుతుంది. ఈ దేవుని సన్నిధిలో మనం చూసిన భాగాల్లో, గ్రంథ పంచకాల్లో దేవుణ్ణి సేవిస్తున్నప్పుడు ఏదైనా ఎక్కువ తక్కువ మనం దేవుని నుండి ఉగ్రత పొందకున్నట్లుగా మనము ఈ ధూపం వెయ్యాలి అని చెప్పని మనము నిర్గమకాండం 30 అధ్యాయంలో చూస్తాం. ప్రదీపాలు చక్కదిద్దేటప్పుడు, దైవ కార్యాలు ఏదైనా చేసేటప్పుడు జాగ్రత్తగా భయభక్తులతో చేయిస్తూ దేవుని ఉగ్రతకు బలైపోకుండా ఉన్నట్లుగా ఈ ధూపం వేయాలి. ఈ ధూపమే దేవుని ఉగ్రత మన మీదకి రాకుండా రక్షిస్తుంది. ఈ ధూపం దేనికి సాదృశ్యంగా ఉందంటే, లూకా సువార్త మొదటి అధ్యాయం ప్రకారము ధూప సమయమున ప్రార్థన చేస్తూ ఉండగా, ధూప సమయము ప్రార్థన సమయము 141:2లో కీర్తనలో మనం చూసినప్పుడు, నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలె ఉండాలని చెప్పన్నాడు. అంటే ఒక మనిషి యొక్క ప్రార్థనా జీవితము, ఒక మనిషి దేవుని దగ్గర దైవ కార్యాల కోసం ఆత్మ ప్రార్థన చేస్తున్నటువంటి వాడిగా ఉన్నప్పుడు అది అతనిలో ధూపము. ఆ ధూపము కొరకైన నిప్పు తగులితేనే ప్రాయశ్చిత్తం వచ్చేసిందండి. ఆ ధూపము కొరకైన నిప్పుకే అటువంటి ప్రాయశ్చిత్తం ఇచ్చేటువంటి ఆ గొప్ప ఆధిక్యత ఉన్నప్పుడు ఆ ధూపం ఎలాంటి కార్యాలు తీసుకొస్తుందండి? ఆ ధూపం ఎలాంటి కార్యాలు తీసుకొస్తుంది? అందుకే పరిశుద్ధ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో పరలోకంలో జరిగే ప్రతి కార్యానికి ముందు ఈ సువర్ణ బలిపీఠం కనపడతా ఉంటుంది. వెలుపట లోపట ముద్రలు కలిగినటువంటి ఒక గ్రంథపు చుట్టను విప్పే సమయము, ఆ సమయంలో కూడా ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనంలో ఈ సువర్ణ ధూపార్తి కనపడుతుంది. దేవుని తీర్పులు బయలు వెళ్ళేటప్పుడు కూడా ఈ సువర్ణ బలిపీఠం కనపడుతుంది. 8వ అధ్యాయములో ఆ యొక్క ఉగ్రత పాత్రలు కుమ్మరించబడేటువంటి సమయంలో కూడా ఈ ధూపము కనపడుతుంది. లోకం మీదకి దేవుని ఉగ్రతని తీసుకొచ్చినటువంటి ఏలియా, లోకానికి దేవుని భయము చూపించినటువంటి మోషే, లోకముతో పాపముతో పోరాడేటువంటి దేవుని సేవించే బిడ్డలుగా అలా దేవుడేంటిదో వాళ్ళు రుజువు చేస్తున్నారు.
దేవుడు ఏంటిదో చూపించిన తర్వాతనే పాడైపోయిన ఇశ్రాయేలు బాగైనారు. వాళ్ళ దేవుడు ఏంటిదో ఎలా చూపించగలుగుతారు? సువర్ణ బలిపీఠం మీద ధూపార్తి వేస్తేనే అది సాధ్యపడుతుంది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. వాక్యము యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యములు యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనము నీలాగునా చేసి ఉండలేదని, ఏ జనము నీలాగునా చేసి ఉండలేదని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఎవ్వరికి నాలాగునా తెలియజేయ లేదని, ఎవ్వరికి నాలాగునా చేసి ఉండలేదని.
ఈ ప్రజలు ఎట్లాంటి వాళ్ళు చూడండి, ఈ ప్రజలు ఎట్లాంటి వాళ్ళు చూడండి. మీరు ఏమనుకుంటున్నారు? మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అనుకుంటున్నారా? చాలా సింపుల్గా నమ్మేశారని చెప్పి అయిపోయింది అనుకుంటారా?
అండి, యాకోబు ఎట్లాంటోడైనా సరే, యాకోబు ఎక్కడికి పోయినా సరే, ఎట్లాంటి జనుల మధ్యలోకి వెళ్ళినా సరే, యాకోబు ఎట్లాంటి త్రోవల్లో వెళ్ళినా సరే, దేవుడికి అదంత పెద్ద లెక్కేమీ కాదు. ఎందుకో తెలుసా? అతనికి మారుగా అతని తండ్రిని స్వీకరించిన. ఈరోజు నేను చెప్పేది ఏంటో తెలుసా? నీ పిల్లల గురించి నీకు బాధ ఏం అవసరం లేదు. ఈరోజు నీకు చింత అవసరం లేదు. ఈరోజు నీకు అవిశ్వాసం అవసరం లేదు. వాళ్ళు ఎట్లాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి మారుగా నిన్ను దేవుడు అంగీకరించినాడు కాబట్టి ఆయన యాకోబును లాగిన రీతినే నీ కుటుంబాన్ని లాగి తీరుతాడు. అందుకే వాక్యం ఏమంటుందంటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచడం నీ చేతవుతే నిన్ను నీ ఇంటి వారిని రక్షించడం నా దేవునికి సాధ్యమని చెప్పి. అందుకేనండి యాకోబు మాత్రం కదా 12 మంది గోత్రకర్తలు. ఎందుకంటే ఆ ప్రజలు అట్లాంటి వాళ్ళు అంతే, ఆ ప్రజలు అట్లాంటి వాళ్ళు అంతే. వాళ్ళు వాళ్ళ ప్రజలకి ప్రతినిధులు. వాళ్ళు ఆ ప్రజలు ఖచ్చితంగా అంగీకరించబడి రాబట్టబడడం కొరకు సేవించి తీరే ప్రజలు వాళ్ళు. ఏంటి ఊరికే పస్కా పండుగ ఆచరించారు అనుకుంటున్నారా? పస్కా పండుగ ఆచరించడం ఒక సేవింపు. ఫల సంగ్రహపు పండుగ ఊరికేనే ఆచరించారు అనుకుంటారా? పెంతుకోస్తు పండుగ అంటే 50 దినముల పండుగ ఊరికేనే ఆచరించారు అనుకుంటున్నారా? అదంతా దేవుణ్ణి సేవించడం. ఈ సేవింపులోనే ఆ ప్రజలు ఆ జనాంగం అంతటిని కూడా దేవునిలోనికి నడిపించుకున్నారు. సేవ చేయడానికి, ప్రాయశ్చిత్తం చేయడానికి ఇశ్రాయేలుకి మారుగా లేవీలను దేవుడు ఏం చేశాడంట? స్వీకరించాడు. అప్పుడు ఒక దర్శనం ఉంది కదా వీళ్ళకి, దర్శనం ఉంది. అందుకే అడ్రస్ ఎక్కడుంది? ఈ పగలు 3 గంటలకి ఈ యోహానికి ఈ పేతురుకి అడ్రస్ ఎక్కడంటే, పగలు 3 గంటల సమయంలో పేతురు యోహాన్లు మందిరం దగ్గర ఉంటారు. మాసిదోనియా గురించిన ఒక దర్శనం పొంది అక్కడికి వెళ్తే వాళ్ళ ఆలోచన ఏంటో తెలుసా అండి? ప్రార్థన జరుగుననుకొని గవిని దగ్గరికి వెళ్తారు. అది ప్రార్థనా సమయం. ప్రార్థన జరుగుతుందంటే సేవించే వాళ్ళు ఆగలేరు. ఎందుకో తెలుసండి? ఆ సేవింపు ద్వారా వాళ్ళు దేవుని కృపలు తీసుకుని వస్తారు కాబట్టి. అందుకే పురుషులంట సంశయాలు మాని పరిశుద్ధమైన చేతులెత్తి ప్రార్థన చేయాలంట. అదేంటిదంట? అది సాయంకాల నైవేద్యం లాంటిదంట. అది దేవుని సన్నిధి ఎగయు ధూపం లాంటిదంట. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
అది దేవునికి ఇంపైన సువాసనైనటువంటిదంట. అది సేవింపు కాబట్టి అలా ప్రార్థించే ప్రతి ఒక్కరి ద్వారా దేవుడు తన కార్యాలు చేసి తీరుతాడు. అందుకే ఆ ప్రార్థనా కాలమున మోకరించినటువంటి కొర్నేలుని తీసుకొని అతని ఎందుకు తీసుకున్నాడో అతని జనాంగం అంతటికి కూడా ప్రాయశ్చిత్తం చేసి తీరినాడు.
హల్లెలూయా.
Praise the Lord, దేవుని స్తోత్రం. What is the Christianity? ఏమిటి క్రైస్తవ జీవితం? ఏమిటి విశ్వాస జీవితం అంటే అది నీ జనుల ప్రాయశ్చిత్తం కోసం దేవుడు నిన్ను అంగీకరించిన జీవితం.
హల్లెలూయా.
అందుకే నువ్వు యేసులో అంగీకరించబడ్డావు. అందుకే నువ్వు యేసులో అంగీకరించబడ్డావు. దేవుని స్తోత్రం కలుగునుగా.
ఆమేన్.
హల్లెలూయా. ఒక దర్శనం ఉన్నటువంటి జీవితాలండి విశ్వాస జీవితాలు. ఒక పక్క ప్రణాళికలో ఉన్నటువంటి జీవితాలండి ఆత్మీయ జీవితాలు. అవి ఆషామాషి జీవితాలు కాదు. తెలియక ఆరాధించే ఆరాధనలు వాళ్ళవి కానీ కాదు పిల్లలు. దేవుని స్తోత్రం. పక్క ప్లాన్ ఉంది కాబట్టి వేదిక ఉంది. ప్లాన్ ఉన్న వాడికి వేదిక ఉంటది. ఎందుకంటే దేవుడు తన దర్శనంలో ఒకరిని పెట్టుకుంటే ఆడికి ఒక వేదిక ఇచ్చి తీరుతాడు. ఎస్, నీకు ఒక వేదిక ఉంది తెలుసా? అందుకే హారికి బేతేలుకు మధ్యలో దేవుడు అబ్రహాంకు ఒక వేదిక ఇచ్చేశాడు. అక్కడ బలిపీఠం కట్టి అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాము అంగీకరించబడిన వాడై సేవిస్తూ ఉంటే ఎక్కడో ఇస్సాకు కడుపులో ఇంకా పడనోడు యాకోబు ఆ ప్రార్థనకు అప్పుడే ప్రాయశ్చిత్తం పొందేసినాడు.
హల్లెలూయా.
ఎటువంటి అద్భుతమైన విషయం అండి. ఏందనుకున్నావు నీ ప్రార్థన జీవితం? ప్రార్థించే సమయం నిద్రపోతున్నావంటే నీ ద్వారా ఎవరు కృపను పొందుతారు? నీ ద్వారా ఎవరికి మేలు? అసలు యేసుక్రీస్తులో నిన్ను అంగీకరించిందే, నిన్ను విశ్వాసిగా దేవుడు నమ్మిందే నీ ద్వారా అనేకులకు కృపలు వెళ్ళాలని కాదా? నీ ద్వారా అనేకులకు ప్రాయశ్చిత్తం కలగాలని కాదా? దేవుడి సవాల్ స్వీకరించలేదా? దేవుడు స్వీకరించిన సవాలులో పేతురు యోహాన్లు ఏకమవుతున్నారు. ఈరోజు నువ్వయ్యావా? What about you? మన దైవవాక్యాన్ని చూసినప్పుడు ఏలియా చూస్తే అస్తమయ నైవేద్య సమయానికి అక్కడికి వచ్చి ఆ ప్రజలందరినీ పిలుస్తాడు. ఆ ప్రజలందరినీ పిలుస్తాడు. ఏంటండి, పగలు 3 గంటలకి పేతురు యోహాను సవాలు వదులుతారు. అదే అస్తమయ నైవేద్య సమయానికి ఏలియా సవాలు విసురుతాడు. ఎందుకని ఇంత విశ్వాసం వీళ్ళకి? అంటే ఏలియా ఏమో అగ్ని చేత దేవుడు ప్రత్యుత్తరం ఇస్తాడని చెప్పని ఒక ప్రత్యక్షత వెల్లడి చేసినాడు, ఒక సవాలు పెట్టేసినాడు జనుల ముందర. పేతురు యోహాన్లు మాత్రమే ఏమంటారు, వెండి బంగారముల కంటే కూడా నీ జీవితంలో ఊహించని కార్యం అనేది జరగబోతుంది.
ఎటువంటి విశ్వాసం ఇది? ఎంత సేవింపు పర్ఫెక్ట్గా ఉంటే అంత విశ్వాసం ఉంటుందండి. కొన్ని నిమిషాలు కాలేదు, చేతులు పట్టుకొని పేతురు ఇట్లా లేపేశాడు అంతే. ఏలియా ప్రార్థన ఇంకా చేస్తున్నాడు అంతే, అగ్ని దిగి వచ్చేసింది. వీళ్ళకి ఎందుకు ఇంత కాన్ఫిడెంట్ ప్రియులారా? వీళ్ళకి ఎందుకు ఇంత విశ్వాస నిశ్చయత? యేసుక్రీస్తు వారు ప్రార్థించే ప్రతి ఒక్కరిని అడిగినటువంటి విషయం ఏంటి? మీరు ప్రార్థన చేసినప్పుడంతా మీ ప్రార్థన దేవుడు అంగీకరించాడని విశ్వసించండి. ఆయన ప్రార్థించే వాళ్ళు ఏం కోరినాడు? విశ్వాసం కోరినాడు, విశ్వాస నిశ్చయత కోరుతాడు. ఆయన కోరినట్లునే ఇప్పుడు శిష్యులు అది కనపడతా ఉంది. ఎందుకు మనకు లేదు? కారణం ఏంటంటే వాళ్ళకి విశ్వాస నిశ్చయత అనేది వాళ్ళ ప్రార్థనను బట్టి, వాళ్ళ సేవింపుని బట్టి ఉంది. మనకి నిశ్చయత ఎందుకు లేదంటే మనము సరైన ప్రార్థన పరులు కాకపోవడం వల్ల, మన సేవింపు సరిగ్గా లేకపోవడం వల్ల, మన విశ్వాసం సరిగ్గా లేకపోవడం వల్ల మనకు ఆ విశ్వాస నిశ్చయత లేదు. సేవించడంలో సరైనటువంటి విధానము ఉండాలి. పగలు 3 గంటలంట, అలా 3 గంటల సమయం ఏంటో వాళ్ళకి తెలుసు. ఆ 3 గంటల సమయం ఏంటో తెలుసు. ఏలియాకి అస్తమయ నైవేద్య సమయం తెలుసు. అది నైవేద్య సమయం, అర్పణ సమయం, ప్రధాన యాజకుని దేవుడు అంగీకరించిన సమయం, ప్రజలని ఆ యాజకుని ద్వారా ప్రజల్ని అంగీకరించిన సమయం తెలుసా? నీ ద్వారా నీ పిల్లల్ని అంగీకరించిన సమయం. మా బతికితే బతకాల, 3 రోజులు బతికినా కూడా అగస్టిన్ వాళ్ళ అమ్మలాగా బతకాలమ్మా. ఎస్, నువ్వు సేవించడం అనేది పర్ఫెక్ట్గా ఉంటే, నువ్వు ప్రార్థించేది పర్ఫెక్ట్గా ఉంటే, నువ్వు చేతులెత్తడం అనేది పర్ఫెక్ట్గా ఉంటే, నువ్వు ఒక ప్రార్థన వేదిక కలిగి ఉండడం అనేది పర్ఫెక్ట్గా ఉంటే, నీకంటూ ఖచ్చితమైనటువంటి ఒక సిలువ ఉంటే, ఆ సిలువ నువ్వు వేసుకుంటే ఆ విశ్వాస నిశ్చయతను దేవుడు నీకు కూడా ఇస్తాడు.